కాకినాడ సిట్టింగ్ ఎమ్మెల్యే వైసీపీ అభ్యర్థి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ముప్పై మూడవ బూత్లో కుటుంబ సమేతంగా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వృద్ధులు, మహిళలు అధిక సంఖ్యలో ఓటింగ్లో పాల్గొంటున్నారని, ఇది ఖచ్చితంగా తమకు తమ ప్రభుత్వానికి అనుకూల ఓటింగ్గా భావిస్తున్నట్లు తెలిపారు. జూన్ నాలుగవ తేదీన వెలువడే ఫలితాలలో ప్రజలు ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వానికి పట్టం కడతారని, జగన్మోహన్ రెడ్డి తిరిగి రెండోసారి ముఖ్యమంత్రి కానున్నారని ధీమా వ్యక్తం చేశారు.
ఫుల్ ఫ్లెడ్జ్డ్ కావాలా? అదేం తెలుసా? ఆ విషయం తెలుసా? కామెంటరీ బాగుంది నీ కామెంటరీ. వెళ్ళట్లేదమ్మా, తెలుసు కదా, తెలిసి ఉండేలా లోపలికి వెళ్తే. జాగ్రత్త అమ్మ, కింద జాగ్రత్త.
నాలుగు వందల పదకొండు విజయలక్ష్మి తంగేళ్ల. మేడం ఆధార్ నెంబర్ నైన్ ఫైవ్
అట్లాగే అడ్డు లేకుండా భయ్యా.
ఏడు వందల ముప్పై ఏడు వందల ముప్పై.
కొంచెం నీళ్ళ.
ఒకసారి దా తల్లి సార్ అన్నయ్య
వెనక్కి
తల్లి పల్లి చూపించు.
చూసుకోండి బాబు.
ఆడి ఆడి చూడాలండి, పిచ్చోడు చూడాల. ఓకేనా అన్నయ్య? Okay sir. ఆడి ఆడి చూడాలండి, పిచ్చోడు చూడాల. ఓకేనా అన్నయ్య? Okay sir.
Okay madam, తీసి తీసాను సార్. సార్ ఒకసారి మేడం ఇలా చూడండి.
నమస్కారం. ఈ కుటుంబ పరంగా వచ్చి ఈరోజు ముప్పై మూడో బూత్లో నా ఓటు యొక్కని వినియోగించుకోవడం జరిగింది. చాలా సంతోషం. కాకినాడ పట్టణంలో పెద్ద ఎత్తున పోలింగ్ జరుగుతుంది. నాకున్న అవగాహన ప్రకారం మధ్యాహ్నం పన్నెండు అయ్యే సమయానికి ఫిఫ్టీ పర్సెంట్ దాటొచ్చాను అనుకుంటున్నాను. తప్పకుండా ప్రజలందరూ కూడా చైతన్యవంతమై బయటకు వచ్చి ఓట్లు వేస్తున్నారు. తప్పకుండా ఈ యొక్క ప్రజాక్షేత్ర కురుక్షేత్రంలో జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా విజయం సాధిస్తారని మేమందరూ కూడా భావిస్తున్నాం. ప్రజలందరూ కూడా ముఖ్యంగా వృద్ధులు, మహిళలు ఎక్కువ పోలింగ్ అవుతుంది. వీళ్ళందరూ కూడా ఎంత ఎక్కువ పోలింగ్ అయితే అంత జగన్మోహన్ రెడ్డి గారికి ప్లస్ అని ఇప్పుడు భావిస్తాను. అదేవిధంగా మధ్యతరగతి కుటుంబాలు కూడా చాలా ఎక్కువ మంది వచ్చి ఓటేస్తున్నారు. ఏదైనప్పటికీ కూడా పోలింగ్ శాతం ఎక్కువగా అవుతుందని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా ఏర్పాట్ల వరకు చూస్తే అక్కడ కూడా కొన్ని లోపాలు ఉండటం జరిగింది. వాటర్ ఫెసిలిటీస్ పెట్టడం కానీ చెప్పాము మేము ఆల్రెడీ. వాటర్ ఫెసిలిటీసు, ఈ లైన్లు పెద్ద పెద్ద లైన్లు ఉన్న వల్ల కొందరు ఎండలు ఎండలు ఉండే పరిస్థితి ఉంటుంది. అన్నీ కూడా ఆర్ఓ గారికి చెప్పాం, ఇమీడియట్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. వాటర్ ఫెసిలిటీసు, ఈ ఎండలో ఉంటున్న వాళ్ళు టెంట్లు వేయమని చెప్పేసి రెండు తప్ప మిగతా ఏర్పాట్లు అన్నీ బాగానే ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకోవడం జరుగుతుంది.